హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి మేము పొదిలికొండకైతే వెళ్ళాము. ఊరికి రావడానికి ముందు రోజు ఒకసారి నరసింహస్వామిని దర్శనం చేసుకుని వద్దామని చెప్పేసి ఆ రోజు పొంగళ్ళు అవైతే ఏం పెట్టలేదు, కానీ కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేద్దామని చెప్పేసి అక్క పిల్లలు, బావగారు, బాబాయి అందరం కూడా వచ్చేస్తాము. బాబాయ్ అయితే కింద తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలు మేము అందరం కూడా ఇలా నడుచుకుంటూ వచ్చేసాము. ఆ రోజు మామూలు శనివారమేనండి, అయినా కూడా జనాలు చాలా మంది వస్తారనమాట. ఆ కొండ ప్రాంతం అంతా వ్యూ మొత్తం ఎంత ప్రశాంతంగా ఉంటదంటే అంత ప్రశాంతంగా ఉంటది. అందులోనూ అక్కడ ఫోన్స్ కూడా అసలు సిగ్నల్సే ఉండవండి, కొండ ప్రాంతం అయ్యి మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదన్నమాట. చాలా మంది అంటే కొంతమందికి మొబైల్స్కి నెట్వర్క్ వచ్చింది, కొంతమందికి రాదు. ఇంకెవరైనా సరే ఇలా వీడియోస్ తీసుకోవడానికి ఉపయోగపడిద్ది, కానీ ఇంకా మనకి నెట్వర్క్తో కూడా ఇబ్బంది ఉండదు. మనం కొండ దిగిన తర్వాతే మనకి నెట్వర్క్ వచ్చింది అనమాట. ఆ స్వామి దర్శనం మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. పురాతన గుడి అండి. నేను 2-3 సార్లు షేర్ చేస్తాను మన వీడియోస్లో. చాలా పురాతన దేవాలయం అన్నమాట లక్ష్మీ నరసింహస్వామి. చక్కగా మనం ఏదైతే బలమైన సంకల్పం పెట్టుకుంటామో అది ధర్మబద్ధమైన సంకల్పం అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఆయన అనుగ్రహం మనందరి మీద ఉంటుంది. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఎవరికైనా సరే పృథులగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అది కొండ మీద ఉంటదన్నమాట, పొదిలి పక్కన. తెలిసిన వాళ్ళంటే ఖచ్చితంగా ఈ వీడియో చూసేవాళ్ళు నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. ఆ రోజు శనివారం కదా, అక్కడ చాలా మంది పానకం వడపప్పు ప్రసాదంగా పెడుతూ ఉన్నారు. అసలు పానకం చేశారండి, అద్భుతం, అంత బాగా చేశారనమాట. మిరియాలు యాలకుల ఫ్లేవర్తో చాలా బాగుంది పానకం అయితే. ఇంకా అంటే టీ కప్పే ఇచ్చినా కూడా చాలా రుచిగా ఉన్నాయి. దేవుడు మహత్యము, వాళ్ళు చేసిన చేతి విధానము, కానీ పానకం అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇంకా మా వెంకీ అయితే చాలా హ్యాపీ అండి. వాడు హాలిడేస్కి ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కడికి తీసుకెళ్ళడానికి అసలు వీలు పడదనమాట. అందుకని చెప్పేసి పాపం నన్ను ఎక్కడికి తీసుకెళ్ళరు అని అంటా ఉంటారు. ఇంకా ఇప్పుడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. ఇక్కడ మేమైతే నైవేద్యం పెట్టలేదు కదండి, అక్కడ చాలా ఆవులు ఉంటాయి అనమాట. తీసుకెళ్ళిన అరటిపళ్ళన్నీ పైన స్వామివారికి ఇచ్చాము, కింద అయితే ఆవులు ఉంటాయి అన్నమాట. మా వెంకీ అయితే కొబ్బరి చిప్పని టెంక తీసేసి కొంచెం కొబ్బరి పెడితే తినింది. ఇంక ఇక్కడైతే శాలివాహన అన్నదాన సత్రం అండి. ఇదైతే మా సత్రం అన్నమాట. ఇక్కడ దాని పక్కనే వాటర్ ప్లాంట్ ఉంది కదా, అక్కడైతే వేరే వాళ్ళు అన్నదానం చేపిస్తామని అనుకున్నారంట. అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. ఇంకా ప్రతి శనివారం నిత్య అన్నదానం, అంటే ప్రతి శనివారము అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానాలు పెడతామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. చాలా మంది సహాయ సహకారాలతో అన్నదానం అయితే పెట్టారండి. చాలా బాగా జరిగింది. ఈ వచ్చే పెద్ద ఆయనేనమాట.
అన్నదానానికి పెద్దగా నిర్వహిస్తుంది. వెళ్ళిన వాళ్ళు కూడా ఎంతో కొంత విరాళంగా ఇచ్చుకుంటే ఉపయోగపడుతుంది ఆ దేవుడి కార్యక్రమానికి. అది అయిపోయాక ఈ షార్ట్ వీడియో పెట్టాను కదండి, వెంకిని డ్రాప్ చేసి వస్తూ కుండలు అయితే తీసుకొచ్చాను. వాటిని ఎలా కడగాలి ఏంటి అనేది ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటానన్నమాట. అయితే ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా చక్కగా బెంగళూరుకి అయితే వచ్చేసాయండి. వచ్చే దారిలో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కదా మేము, సూర్యుడు అప్పుడే వస్తూ ఉన్నాడనమాట. చక్కగా ఎన్ని రోజులైందో సూర్యుడిని ఇలా ఉదయాన్నే ఉదయించేటప్పుడు చూసి అనిపించింది అనమాట. అంటే ఇక్కడ బెంగళూరులో 5 ఫ్లోర్ల బిల్డింగ్ పక్కన మా రూమ్ అయ్యేసరికి ఆ సూర్యుడు మిట్ట మధ్యాహ్నం పైకి వస్తే తప్ప కనపడడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దారిలోనే ఇక్కడ పాలకోవా స్పెషల్ అంటండి, ఆగి తీసుకున్నాము. ఊరు పేరు కూడా తెలియదు. ఇక్కడ కుండలను అయితే తీసుకొచ్చినాము. వెంటనే నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట ఫుల్ డే. మీకు క్లియర్గా కావాలంటే ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మట్టి పాత్రలు తెచ్చిన వెంటనే ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. ఏదో ఒకటి వంటకం వండాలి, అందులోంచి తయారు చేసుకొని అది తిని ఆస్వాదించాలన్నంత ఆత్రం ఎక్కువ అన్నమాట మనకి. ఒకదాన్ని అయితే నీట్గా కడిగేసి ఇలా చిక్కుడుకాయలు కలగూర అన్నమాట. కలగూర అంటే మనం ఏమేమైతే కూరలో వేసేస్తామో అన్నీ కూడా ఒకేసారి కలిపి పొయ్యి మీద పెట్టేసుకోవడమే. సపరేట్గా పోపులు తాలింపులు అలా అంతా ఏమి ఉండదండి. బాగా విత్తనాలు ఉన్న చిక్కుడుకాయలని ఒక గుప్పెడు అంటే పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఒక 4 టమాటాలు, నాలుగిట్లో ఒక టమాటా కూడా వేయలేదన్నమాట. ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అవన్నీ ఇంకా అంటే కొంచెం సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లావుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. పొయ్యి మీద సెగ తగలాలి కానీ అది ఎంత పెద్ద సైజు అయినా సరే చక్కగా మగ్గిపోయిద్ది అనమాట. ఇంతకీ మీలో ఎంతమంది ఇలా కలగూర చేసే వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఈ కూరలనే కాదు, వేరే ఏ కూరలైనా సరే ఇలా అన్నీ ఒకేసారి కలిపి చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది. మనం సపరేట్ సపరేట్గా తాలింపులు పెట్టి మసాలాలు వేసి ఆ ప్రాసెస్ కొంచెం టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది, కానీ దానికి దీనికి రుచి చాలా తేడా ఉంటుందండి. నేను ఏది రుచి బెస్ట్గా ఉంటుందంటే ఇదే బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే మనం అన్నీ ఒకేసారి కలిపి పెట్టడం వల్ల అవన్నీ కూడా సమానంగా బట్టి రుచి అమృతలాగా వచ్చింది. అందులోనూ మనం మట్టి పాత్ర వాడటం, దానికి తోడు కట్టెల పొయ్యి, ఆ రెండిటి వల్ల ఇంకా రెట్టింపు టేస్ట్ వచ్చింది అనమాట. మనం రకరకాల మసాలాలు వేయాల్సిన పని లేదు, ఇంకా వెరైటీగా చేయాల్సిన పని లేదు. చూసారు కదా, అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక చక్కగా రుచికి సరిపడా ఉప్పు, కారము, ఇంకా ఒకేసారి కాస్తంత పసుపు కూడా వేసి, ఇంకా ఇందులోనే నూనె కూడా సరిపడా. చిన్నప్పుడు మా నాయనమ్మ ఇలాగే చేసేదండి. ఇంకా నేను పదే పదే ఈ మాట చెప్తే చాలామంది అంటారు, మీ నాయనమ్మ నీ గాంగ్ చేసి పెట్టింది, నువ్వు పొగుడుకుంటూ ఉన్నావు, ఇంకా మాకెవరికి చేయలేదు కదా అని చెప్పి మా పిన్ని వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే మన బాల్యంలో ఎవరి దగ్గర అయితే ఉంటామో ఆ మెమొరీస్ అన్నీ మనం మన మనవళ్ళ తరం దాకా వెళ్ళేసరికి కూడా మనకి అవి అలాగే గుర్తుంటాయి అన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే మన బాల్యం అలా ఉంటుంది. ఎవరికైనా సరే చిన్నప్పుడు ఏం జరిగింది అంటే టక్కున గుర్తొచ్చి చెప్పేస్తాం. అదే మనం ఇంకా మన బాధ్యతలు అవి చూసుకుంటూ చేసుకునే ఒక క్రమంలో మీ లైఫ్ ఎలా ఉంది ఏంటంటే అవన్నీ మనం చెప్పలే. కానీ చిన్నతనం చిన్నతనమే, అది చెప్పుకోవడానికి కూడా చాలా గొప్పగా ఉంటుందండి. ఇలా చక్కగా ఉప్పు కారాలు అన్నీ కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని కొండ కొండ అలాగే పొయ్యి మీద పెట్టేసేయడం అనమాట. కరెక్ట్గా 15 నిమిషాల్లో కూర అయితే రెడీ అయిందండి. ఒక 5 నిమిషాలు అలా ఎక్కువ మంట పెట్టుకొని తర్వాత కొంచెం సెగ తగ్గించుకుంటే చాలు. అంటే మనకి కుండ వేడైతే చాలు అనమాట. మనకి స్టవ్ మీద అయితే హై ఫ్లేమ్లో సిమ్లో పెట్టాలి అదంతా ఉంటుంది అనమాట. కట్టెల పొయ్యి మీద అలా కాదు. ఫస్ట్ స్టార్టింగ్ 4 కట్టెలు ఎక్కువ పెట్టామనుకో బాగా ఘనంగా మంట తగిలిద్ది. తర్వాత ఒక 2 తీసామంటే ఆ ఉన్న 2 కట్టెలతో నిదానంగా స్లో ప్రాసెస్ మంట తగిలిద్ది అనమాట. చూసారు కదా, అందులో నీళ్ళేనమాట. చిక్కుడుకాయ టమాటా అవన్నీ వేసాం కదా, అందులో నీళ్ళే. అలా మనము కుండలకు కూడా గంటెలు ఇలా చెక్కవైనా లేదంటే చిన్నపాటి స్పూన్లైనా తీసుకొని చక్కగా కలుపుకుంటే బాగుంటుంది. స్టీల్వైనా ఇత్తడివైనా వేసేసి టక్క టక్క కొట్టేసామనుకో పొయ్యి మీద ఉన్న కూర కాస్త పొయ్యిలో పడిపోద్ది అనమాట, కుండ పగిలిపోతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి, లేదంటే 2-3 రోజులకే నిద్రపోతాయి అన్నమాట అవి. అయినా కూడా వేస్ట్ అవ్వవు, మళ్ళీ వాటిలో ఏదో ఒకటి మొక్క నాటుకోవచ్చు. నేను అదే ప్రాసెస్లో మనకి అవి ఉన్నన్నాళ్ళు హెల్తీగా ఉపయోగపడతాయి, ఆ తర్వాత కూడా అలంకారంగా ఉపయోగపడతాయి అన్నమాట, డెకరేషన్ పర్పస్. ఇంక ఇలా కాస్త ఉడికినాక ఒక టీ గ్లాస్ వాటర్ పోసానండి. అంటే చిక్కుడు గింజలు ఉన్నాయన్నమాట, అవి కొంచెం ఉడకడానికి టైం పట్టిద్ది అని చెప్పేసి ఒక టీ గ్లాస్ నీళ్ళు కూడా పోసాను. ఇంకా అలా కలిపి పెట్టుకొని ఇంకా మనకి ఆల్మోస్ట్ అన్నీ అందులోనే ఉన్నాయి. లాస్ట్లో కొంచెం అంత ధనియాల పొడి ఏదైనా వేసుకుంటే సరిపోయిద్ది అనమాట, అంతే. కూర అయితే అండి తింటుంటే ఒకేసారికి ఇద్దరు పర్సన్స్కి అయిపోయింది అనమాట, నాకు మా వారికి. మీరు ఏమైనా మనుషులు ఇంకేమన్నా అక్క అంత కూర తిన్నారని దిష్టి పెట్టబాకండి. అంటే కర్రీస్ ఎక్కువ తినాలి, రైస్ క్వాంటిటీ తక్కువ తినాలన్న ఫిలాసఫీ మేము పాటిస్తాం. ఫిలాసఫీ కాదు, ఆ ప్రాసెస్ కొంచెం పాటిస్తాము. అందుకే కారం మసాలాలు తక్కువ వేసుకొని కర్రీస్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటామన్నమాట. ఇలా కొంచెం దగ్గర ఉడికిన తర్వాత మనం అప్పుడప్పుడు చూసుకొని కలుపుతూనే ఉండాలండి. లేదంటే కుండ వేడికి అడుగు మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అడుగు పట్టేసిందంటే ఒకసారి కూర అంతా కూడా మాడు స్మెల్ వచ్చేసిద్ది అనమాట. మట్టి కుండ కాబట్టి వెంటనే వచ్చేసిద్ది ఆ స్మెల్ అంతా కూడా. చూసుకొని జాగ్రత్తగా స్లో ప్రాసెస్లో నిదానంగా కుక్ చేసుకుంటే కూర అంత రుచిగా ఉంటుందండి. కొంచెంగా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసిన ధనియాల పొడి, ఫ్రెష్ కొత్తిమీర, నాటు కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా భలే కుదిరింది ఆ రోజు అయితే. ఇంక ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఆ పొయ్యి కింద కట్టెలన్నీ తీసేసి చక్కగా ఒక 10 నిమిషాలు ఆ వేడి మీద అలాగే ఉంచేస్తామంటే బాగా మగ్గిపోయి ఆ ధనియాల మసాలా కూడా కూరకు పట్టేసిద్ది. మనకి ఇంకా తినడానికి కూర రెడీ అన్నట్లుగా అనమాట. రైస్లోకైనా, సంగటిలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. సంగటిలోకి అయితే చాలా బాగా కుదిరిందనమాట. మనకి ఆ పులుసు, ఆ గ్రేవీ అదంతా కూడా బాగుంది. ఇంకా బెంగళూరు వచ్చాక ఫస్ట్ రోజు ముగ్గు అనమాట అండి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్ ఏం లేదులే, ఇంటి దగ్గర సంక్రాంతి పండగ ముగ్గులు అవన్నీ వేస్తూనే ఉన్నాను కదా. వేసి వేసి కొంచెం విసుకొచ్చినట్లుందో ఏమో అర్థం కాలేదండి. ముగ్గు స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేశాను కానీ అది ఎండింగ్ అయిపోయేసరికి అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా పోయిందనమాట. ముందు రోజు జర్నీ చేసి ఫుల్ అలసిపోయినట్లుగా అట్లా ఉండటం వల్ల ఏమో తెలీదు, కొంచెం ముగ్గేసే టయానికి ఇంట్రెస్ట్ లేకుండా పోయిందనమాట. సరే, ఈ వీడియో చివరి దాకా చూసి ఇంతకీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఇంతకీ ఈ సంవత్సరంలో అదే 2026లో ఎంతమంది మట్టి పాత్రలు కొన్నారు, కొనడం స్టార్ట్ చేశారో, ఎంతమంది హెల్తీగా వండుకోవడం స్టార్ట్ చేశారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా కానీ ఒక రోజే చేసి ఆపలేము, ఒక రోజుతోటే స్టార్ట్ చేయలేమండి. నిదానంగా ఒక్కొక్క అలవాటుని ఒక్కొక్క విధానంగా స్టార్ట్ చేయాలి. అది ఒకే రోజు ప్రారంభించి ఒకే రోజు ముగించేది కాదు కాబట్టి మనం ఉన్నంతకాలం చేసుకోవాలంటే ఏదైనా సరే కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఇంటి నిండా మట్టి పాత్రలు పెట్టేసి ఇంక వాటిల్లోనే వండామా తిన్నామా అన్నట్లు అంటే ఇప్పటిదాకా సిల్వర్కి, స్టీల్కి రఫ్ అండ్ టఫ్గా వాడి అలవాటు పడ్డ వాళ్ళమయ్యి మట్టి పాత్రలను వాడాలన్నా కాస్తంత కష్టంగానే ఉంటుందన్నమాట. నాకైతే కొంచెం అలవాటు ఉంది కాబట్టి ఈజీగానే వాడతానండి. అలాగే అవి తీసుకొచ్చుకున్న ఒక 5-6 నెలల పాటు ఒక పాత్ర వచ్చేలా కూడా మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటాను. అంతకు మించి మనం ఎక్కువ వాడాలన్నా అవి ఎక్కువ రోజులు ఉండవన్నమాట. మనకి సిల్వరు, ఇత్తడి ఇలాంటివి ఏంటి అంటే సంవత్సరాల తరబడి ఉంటాయి. మనకి విసుగొచ్చి వాటిని మార్పు అంటే మళ్ళీ వేరే ఎక్స్చేంజ్కి వేస్తే తప్పనిచ్చి అవి ఎక్కడికి పోవు, అలాగే ఉంటూ ఉంటాయి అన్నమాట. వాడే కొద్దీ కొంచెంగా అరుగుతాయి కానీ పాడవు అన్నమాట.
అదే ఈ మట్టి పాత్రలు ఏంటంటే మనము ఒక 3 నెలల పాటు రెగ్యులర్గా వాడంగానే అది కాస్తంత అడుగు పట్టేసి క్రాక్స్ వచ్చేస్తాయండి. ఇంకొంచెం దాంట్లో ఎక్కువ చాలా తక్కువగా కుకింగ్ చేసుకుంటూ ఉంటే ఒక సంవత్సరం పాటు అలా ఉంటాయి. మనం వాడే విధానాన్ని బట్టి జాగ్రత్తగా కడిగేటప్పుడైనా సరే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకుంటూ ఉంటే కొంచెం ఎక్కువ టైం ఉంటాయి. లేదంటే లేదనమాట. వాటి టయానికి అవి ఎక్స్పైర్ అయిపోతాయి. వాటిని ఇన్ని రోజులే వాడాలి అన్న టైమింగ్ కూడా ఏం ఉండదండి. వాటి టయానికి అవి పగిలిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం కొత్తవి కొనుక్కోవాల్సి వచ్చేది అనమాట. నేను ఈ కొండల గురించి అంత చెప్పేలోపే ముగ్గు అయితే అయిపోయింది. చెప్పాను కదా స్టార్ట్ చేసేటప్పుడు మంచి ఎనర్జీతో స్టార్ట్ చేశాను, కానీ ఎండింగ్ టయానికి ఎందుకో ఇంట్రెస్ట్ లేకుండా పోయి ఎలాగెలాగో గీసేసాను. ఇంతకీ మీలో ఎంతమంది మట్టి పాత్రలు కొన్నారు, హెల్తీగా వండుకొని తింటున్నారో ఖచ్చితంగా నాతో షేర్ చేయండి. ఒకవేళ కొనని వాళ్ళైనా సరే వీలైనంత వరకు కొని వాడడానికి ప్రయత్నించండి. ఇవాళ వీడియో ఇదేనమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.